ఎమ్మెల్యే శ్రీగణేష్ ఆనందానికి అవధుల్లేవు. మహిళా సోదరీమణులు ఎమ్మెల్యేపై చూపిస్తున్న ప్రేమానురాగాలకు ఫిదా అయిపోయారు. కంటోన్మెంట్ మహిళలు ఆనందంగా వేడుకలు జరుపుకుంటే వారి సంతోషాన్ని చూసి శ్రీగణేష్ సంబరపడిపోయారు. మహిళా మనులకు ఆటల పోటీలు నిర్వహించి విలువైన బహుమతులను అందజేశారు. వార్డుల వారీగా మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి మహిళా దినోత్సవ వేడుకలను విజయవంతం చేశారు. వారితో కలిసి శ్రీగణేష్ స్టెప్పులు వేస్తూ ఆనంద క్షణాలను పంచుకున్నారు. విభేదాలను పక్కన పెట్టి ఎమ్మెల్యే పిలుపుతో కాంగ్రెస్ పార్టీ నాయకులు సైతం పెద్ద సంఖ్యలో తరలివచ్చి మహిళా దినోత్సవ వేడుకలు వీక్షించారు. శ్రీగణేష్ జన్మదినోత్సవాన్ని మించి మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించిన కంటోన్మెంట్ మహిళల పట్ల శ్రీగణేష్కు ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. తన గెలుపు కొరకు మొదటి నుంచి కష్టపడి పనిచేసిన మహిళలకు తాను ఎల్లవేళలా అండదండగా నిలుస్తానని చాటి చెప్పారు. గొల్లకిట్టు కుమార్తె వైష్ణవి ఎమ్మెల్యే శ్రీగణేష్ తో కలిసి స్టెప్పులు వేస్తూ మహిళా దినోత్సవ వేడుకల్లో నూతన జోష్ను తీసుకొచ్చారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో మహిళా మనులు ఆటపాటలతో సందడి చేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను అదరహో అనిపించేలా జరుపుకున్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన మహిళా దినోత్సవ వేడుకలకు కంటోన్మెంట్ నలుమూలల నుండి మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి వేడుకలను అట్టహాసంగా జరుపుకున్నారు. లీ ప్యాలెస్ వేదికగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు అదరహో అనిపించేలా కొనసాగాయి. మహిళలకు నిర్వహించిన ఆట పోటీలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ప్రతిరోజు కుటుంబ బరువు బాధ్యతలతో ఉండే మహిళలు కష్టాలన్నీ మర్చిపోయి ఆటపాటలతో ఎంజాయ్ చేశారు. ఆ మధుర క్షణాలను చూస్తూ శ్రీ గణేష్ పడిన ఆనందం అంతా ఇంత కాదు. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా గెలుపొందిన శ్రీ గణేష్ మొదటి నుంచి నియోజకవర్గ మహిళా సోదరులపై ఎంతో ప్రేమానురాగాలను కురిపిస్తుండడంలో ఏమాత్రం సందేహం లేదు. శ్రీ గణేష్ గెలుపులో కంటోన్మెంట్ నియోజకవర్గ మహిళలు చేసిన సహాయం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎమ్మెల్యే కాకముందు నుండి శ్రీ గణేష్ కంటోన్మెంట్ నియోజకవర్గ ఆశా వర్కర్లు, ఆర్పీలు, పలు మహిళా సంఘాలను నమ్ముకొని ముందుకు సాగారు. శ్రీ గణేష్ గెలుపు కొరకు కంటోన్మెంట్ మహిళలు అడుగడుగునా జోరుగా ప్రచారం నిర్వహిస్తూ గెలుపులో కీలకమైన భూమిక పోషించారు. తనకు చేసిన సహాయాన్ని మర్చిపోకుండా శ్రీ గణేష్ మొదటి నుంచి మహిళలకు సంబంధించిన ఎటువంటి కార్యక్రమం వచ్చినా ముందు వరుసలో ఉండి నిర్వహిస్తూ ఏమాత్రం డబ్బుకు వెనుకడు వేయకుండా మహిళల నుండి ప్రశంసలు శ్రీ గణేష్ అందుకుంటూ వస్తున్నారు. మంగళవారం బాలంరాయ్ లీ ప్యాలెస్ ఫంక్షన్ హాల్ హాల్లో ఏర్పాటు చేసిన మహిళా దినోత్సవ వేడుకలకు కంటోన్మెంట్ ఒకటి నుండి ఎనిమిది వార్డులతో పాటు మోండా డివిజన్ నుండి పెద్ద సంఖ్యలో మహిళలు తరలివచ్చారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు సైతం పెద్ద ఎత్తున తరలివచ్చి మహిళా దినోత్సవ వేడుకలు వీక్షించి విజయవంతం చేశారు. వార్డుల వారీగా మహిళలు కార్యక్రమానికి ఆహ్వానించడంతో కార్యక్రమం విజయవంతంగా కొనసాగింది. పన్నెండు గంటలకు ప్రారంభమైన మహిళా దినోత్సవ వేడుకలు మధ్యాహ్నం నాలుగు గంటల వరకు కొనసాగాయి. మహిళలకు ఆటపాటలతో పాటు బెలూన్ కుర్చీ తదితర ఆట పోటీలు ఏర్పాటు చేశారు. యాంకరింగ్ చేసిన యువతి మహిళల్లో నూతన ఉత్తేజాన్ని నింపుతూ పోటీలు కొనసాగించారు.
మహిళా సోదరిమణులు పెద్ద సంఖ్యలో వచ్చి ఆటపాటలతో సందడి చేశారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ సైతం వారితో కలిసి మహిళా దినోత్సవ వేడుకలను వీక్షిస్తూ మహిళలు సంతోషంగా గడుపుతున్న క్షణాలను వీక్షిస్తూ సంబరపడిపోయారు. secunderabad జిల్లా కాంగ్రెస్ మహిళా అధ్యక్షులతో పాటు వార్డుల వారీగా మహిళా అధ్యక్షులు, మహిళా సంఘాలు, పలు సంస్థల ప్రతినిధులు పాల్గొని ఆటపాటలతో పాటు చేసిన సందడి అంతా ఇంత కాదు. ఎమ్మెల్యే శ్రీగణేష్ సైతం తమతో కలిసి స్టెప్పులు వేయాలంటూ కోరడంతో వారితో కలిసి మాస్ స్టెప్పులతో శ్రీగణేష్ చేసిన సందడి అంతా ఇంత కాదు. అక్కడున్న వారిలో మరింత జోష్ నింపింది. క్లైమాక్స్ లో మహిళలంతా కలిసికట్టుగా చేసిన డాన్స్ మహిళా దినోత్సవ వేడుకలకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఎమ్మెల్యే శ్రీగణేష్ తో పాటు బేగంపేట ఏసీపీ గోపాలకృష్ణమూర్తితో పాటు secunderabad కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు కవిత, వార్డు మహిళా అధ్యక్షురాలు కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన మహిళా సోదరుని మధ్య ఎమ్మెల్యే శ్రీగణేష్ కేక్ కట్ చేసి మహిళా సోదరిమణులకు శుభాకాంక్షలు తెలిపారు. మహిళా దినోత్సవ కార్యక్రమంలో వందలాది మంది కంటోన్మెంట్ మహిళలు పాల్గొని ఆటపాటలతో సంతోషంగా గడపడం తమకెంతో సంతోషంగా ఉందని శ్రీగణేష్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. మహిళలను కోటీశ్వరులుగా చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని, కంటోన్మెంట్ ప్రాంత మహిళలు కోటీశ్వరులుగా తీర్చిదిద్దడం తన లక్ష్యమని శ్రీగణేష్ అన్నారు.
మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో నేను ఎమ్మెల్యే కానప్పుడు కూడా వీళ్ళందరూ సపోర్ట్ చేసి వాళ్ళ వారిగా ఈ ప్రోగ్రాం చేసేవాళ్ళని. ఎందుకంటే వీళ్ళకు రెండు విధంగా, ఒకటేమో వాళ్ళ ఆనందం పరచడము, మరొకటి ఏంటంటే అందరు గేమ్స్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తే ఎంతో ఉత్సాహంగా ఉన్నారు వాళ్ళు. వాళ్ళు కూడా ఏంటంటే ఇంటికే పరిమితమైన వాళ్ళు. ఈరోజు మొత్తం కాన్స్టిట్యున్సీ నుంచి అన్ని బస్తీల నుంచి అన్ని కాలనీల నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా అందరితో మింగిలై మాట్లాడగలిగారు, ఇలాంటి పోటీలలో పాల్గొనగలిగారు. బ్రహ్మాండంగా జరిగింది. ఏ రో ఏ విధంగా అయితే ఈరోజు సంతోషంగా ఉన్నారో.
ఎమ్మెల్యే ఎన్నికలు మరో నాలుగు సంవత్సరాల తర్వాత రానున్నాయి. చాలా ప్రాంతాల్లో ఎమ్మెల్యేలు ఖర్చుకు వెనకడుగు వేస్తూ కార్యక్రమాలకు దూరంగా ఉంటుండగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో మాత్రం ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఏమాత్రం ఖర్చుకు వెనకడుగు వేయకుండా మహిళలకు పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు రుచికరమైన భోజనాన్ని అందజేసి విలువైన బహుమతులతో వారిని సన్మానించి వారిపై ఉన్న అభిమానాన్ని శ్రీ గణేష్ చాటుకున్నారు. ఎమ్మెల్యే చూపిన ఆదరాభిమానులకు కంటోన్మెంట్ మహిళలు అభిమానులుగా మారిపోయారు. అవసరం ఉన్నా లేకున్నా తాను అన్ని వేళలా ఒకేలా ఉంటానంటూ శ్రీ గణేష్ చాటుకున్నారు. మహిళా దినోత్సవ వేడుకల్లో కంటోన్మెంట్ మహిళా అధ్యక్షురాలు భవానీ, వార్డుల వారీగా అధ్యక్షులు నిమ్మవందన, సయ్యద్ బాను, ధనుశ్రీ, ధనలక్ష్మితో పాటు మహిళా నాయకురాలు నాగినేని సరిత పాల్గొన్నారు. నాకు ప్రతిక్షణం తోడు నీడగా నిలుస్తూ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులకు కృతజ్ఞతలు. మీరు చూపిస్తున్న ఆదరాభిమానాలు ఎల్లవెల్లా ఇలాగే ఉండాలని కోరుకుంటూ కలిసికట్టుగా ముందుకు సాగుతూ కంటోన్మెంట్ లో బీజేపీ జెండా ఎగరవేయాలని ఆకాంక్షిస్తూ మీ Bhanuka Narmada Mallikarjun, cantonment board nominated సభ్యురాలు. secunderabad contonment బోర్డు నామినేటెడ్ సభ్యురాలుగా బుధవారం ఉదయం బోర్డు కార్యాలయంలో జరిగే ప్రమాణ స్వీకార మహోత్సవానికి అందరూ ఆహ్వానితులే. కంటోన్మెంట్ నియోజకవర్గంలో నిర్వహించే ప్రమాణ స్వీకార మహోత్సవ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ నాకు అన్ని వేళలా అండగా నిలుస్తున్న పార్టీ శ్రేణులకు, శ్రేయభిలాషులకు, అభిమానులకు, కంటోన్మెంట్ ప్రజలకు కృతజ్ఞతలు. బానుక నర్మదా మల్లికార్జున్, బోర్డు నామినేటెడ్ సభ్యురాలు.
మంత్రి పదవి వరించిందా? ఎక్కడైనా ఎమ్మెల్యే పదవికి పోటీలు ఉంటారా? లేక వచ్చింది నామినేటెడ్ పదవేనా? ఇప్పుడు బానుక బ్యానర్లు చూస్తే అందరికీ వస్తున్న సందేహం ఇదే. కంటోన్మెంట్ లో ఏ సర్కిల్ చూసినా ఇప్పుడు భారీ బ్యానర్లు తలక్కమంటున్నాయి. ఎనిమిది వార్డులు అనుకుంటే మోండా డివిజన్ లో సైతం మా బానుకకు వచ్చింది నామినేటెడ్ పదవి అంటూ శుభాకాంక్షల బ్యానర్లు వెలిస్తే పోల్ నుంచి మొదలుకొని భారీ అడ్వర్టైజ్ బోర్డుల వరకు దేన్ని వదలకుండా వాయించేశారు. అక్కడ ఇక్కడ కాదు, ఎక్కడైనా మేమేనంటూ బ్యానర్లు సందడి చేస్తుంటే నామినేటెడ్ పదవికి అంతగానా అంటూ అందరూ ఆశ్చర్యపోతున్నారు. ప్రమాణ స్వీకార మహోత్సవానికి రేపు ముహూర్తం ఖరారు కాగా ఇక అసలు కథ రేపుందంటూ అంతా సిద్ధమవుతున్న వేళ బానుక వారి బ్యానర్లు చేస్తుంటే నామినేటెడ్ కి ఎక్కువ, మంత్రి పదవికి తక్కువ అన్నట్లుగానే మారిపోయాయి. మరీ అంతలా బ్యానర్లు వేసి బానుక ఏం చెప్పదలుచుకున్నారు? పోరాడి సాధించేసా అంటూ చెప్పేస్తున్నారా? లేక ఎంత ప్రయత్నించినా విజయం మమ్మల్ని వరించింది అంటూ తెలియజేస్తున్నారా? వాచ్ ఫోకస్ మంత్రినా నామినేటా? ఏంటమ్మా బానుక? నేటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో. ప్రస్తుతం కంటోన్మెంట్ లో బానుక వారి నామినేటెడ్ ప్రమాణ స్వీకార బ్యానర్లు సందడి చేస్తున్నాయి. కొందరు వార్డు అధ్యక్షులు శుభాకాంక్షల పేరుతో బ్యానర్లు ఏర్పాటు చేయగా, ఇక ప్రధాన సర్కిల్లో మాత్రం భారీ బ్యానర్లు పదవి ఇప్పించినందుకు ఎంపీ ఈటలకు, పదవి ఇచ్చిన బీజేపీ పార్టీకి రుణపడి ఉంటామంటూ బ్యానర్లు ఏర్పాటు చేశారు. కంటోన్మెంట్ ఎనిమిది వార్డుల్లో ప్రధాన సర్కిళ్లతో పాటు మోండా డివిజన్ వరకు కూడా ఈ బ్యానర్లు వెలియగా పోల్స్ నుంచి మొదలుకొని ఎక్కడా ఖాళీ లేకుండా బ్యానర్లతో నింపేశారు. అయితే బానుక బ్యానర్ల హడావిడి చూసి కొందరు ఏంటి దీని ఆశ్చర్యంగా చూస్తుంటే మరికొందరు అంతలా కష్టపడ్డారు కాబోలు అంటూ ఆలోచన చేస్తున్నారు. అయితే ఐదో వార్డులో మాత్రం ఒకటి రెండు అన్నట్లుగా మహేంద్ర సర్కిల్ భారీ కౌంటర్లు ఏర్పాటు చేయగా ఆ ఒక్క చోట మాత్రం స్థానిక వార్డు అధ్యక్షుడు పాత నామినేటెడ్ మెంబర్ రామకృష్ణను కలుపుకొని బ్యానర్లు ఏర్పాటు చేస్తే మిగతా వార్డులో మాత్రం దాదాపుగా ఆయన పేరు కానీ ఆయన ఫోటో కానీ లేకుండా బ్యానర్లు ఏర్పాటు చేశారు. అయితే ఇంకా డాక్టర్ యాక్టర్ల మధ్య కోపం చల్లారనట్లుగా పరిస్థితి ఉండగా మరి రేపటి ప్రమాణ స్వీకార మహోత్సవానికి వస్తారా రారా అన్నది కూడా ప్రశ్నగానే ఉండగా మిగతా నేతలకు మాత్రం ఇప్పటికే బానుక తమ ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొనాలంటూ ఆహ్వానం పలికారు. ప్రస్తుతం రేపు ఉదయం శుభముహూర్తాన బానుక నర్మదా మల్లికార్జున్ బోర్డు వెరిడ్ బోర్డు సమావేశంలో నామినేటెడ్ గా ప్రమాణ స్వీకారం చేయనుండగా అందుకు భారీగానే ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే భారీ ర్యాలీని సైతం నిర్వహించుకునేలా ఏర్పాట్లు చేస్తుండగా ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ఓ పండుగలా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అసలే బానుక ఆరు నెలలుగా నామినేటెడ్ పదవి దక్కించుకోవడానికి సర్వ ప్రయత్నాలు చేయగా చివరికి ఆ పదవి వరించడంలో తన పాలన ఎలా ఉంటుందో తెలియజెప్పేలా రేపటి నుంచి నామినేటెడ్ కు బానుక పాలనకు శ్రీకారం చుట్టనుండగా అందుకు తగ్గట్టుగా తాను నామినేటెడ్ పదవిలో ఉన్నానని తెలియజెప్పేలా బ్యానర్లతో పాటు వేడుకలను అట్టహాసంగా నిర్వహించేలా ఏర్పాటు చేయగా మంత్రి ఎమ్మెల్యే కాదు, నామినేటెడ్ పదవిలో కూడా అంతే మజా ఉంది అని తెలియజెప్పేలా వేడుకలకు సిద్ధమవుతుండడం విశేషం.
బానుక హడావిడి చూసి కొందరు ఆశ్చర్యపోతుంటే మరికొందరు మాత్రం ఒకటారెండా చాలా నెలలుగా చేసిన ప్రయత్నం అంటూ ఆయన చేసేది కరెక్టేనంటూ సమర్థిస్తుండగా, ఆయన పడిన కష్టం ముందు ఈ బ్యానర్లో లెక్కే కాదంటూ కొందరు గుసగుసలాడుతుండగా, ఆ పదవిలో ఎన్ని రోజులు ఉంటామన్నది కాదు, ఉన్నన్ని రోజులు తమ పాలన ఎలా ఉంటుందో రుచి చూపిస్తామంటూ బానుక ఉవ్విళ్ళూరుతుండగా, రేపటి ప్రమాణ స్వీకార మహోత్సవంలో పూర్తి స్థాయి నామినేటెడ్ పదవిలో బానుక నర్మదా కొనసాగనున్నారు.
secunderabad contonment నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు పంతాలను వీడి మహిళా దినోత్సవ వేడుకల్లో సందడి చేశారు. గత కొద్ది నెలలుగా ఎవరి దారి వారిది అన్నట్టుగా కనిపించిన సీనియర్ నాయకులు మహిళా దినోత్సవ వేడుకల్లో తలుక్కుమన్నారు. కంటోన్మెంట్లో ఏ నాయకుడు కూడా మిస్ కాకుండా లీ ప్యాలెస్ లో జరిగిన కార్యక్రమంలో దర్శనమిచ్చారు. మహిళా దినోత్సవ వేడుకలో కనిపించడంతో ఆశ్చర్యానికి గురయ్యారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆహ్వానంతో కంటోన్మెంట్ నియోజకవర్గ సీనియర్ నాయకులు తరలివచ్చి శ్రీ గణేష్ తో కలిసి సందడి చేశారు.
జెంట్స్ ఎక్కువ కనిపిస్తున్న నాయకులు.
secunderabad contonment నియోజకవర్గంలో ఎనిమిది నెలల తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకుల సందడి కనిపించింది. సీనియర్ జూనియర్ అని తేడా లేకుండా నాయకులంతా తరలివచ్చి లీ ప్యాలెస్ లో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన మహిళా దినోత్సవ వేడుకల్లో పాల్గొనాల్సిందిగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుండి ప్రతి నాయకుడు కార్యకర్తకు సమాచారం అందించారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ సైతం సీనియర్ నాయకులు హాజరు కావాలని సూచించడంతో ఇక పంతాలను వీడి లీ ప్యాలెస్ లో జరిగిన కార్యక్రమం వైపు అడుగులు వేశారు. గత కొన్ని నెలలుగా కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల సందడి పూర్తిగా తగ్గిపోయింది. ఎమ్మెల్యే శ్రీ గణేష్ నిర్వహించే కార్యక్రమాల్లో ఎస్డీఎఫ్ టీం సభ్యులతో పాటు వార్డుల వారీగా ఇతర పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకులతో పాటు పలువురు సీనియర్ నాయకులు శ్రీ గణేష్ వెంట కార్యక్రమాల్లో పాల్గొంటూ వచ్చారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ సైతం కంటోన్మెంట్ నియోజకవర్గంలో యాక్టివ్గా ఉన్న నాయకులకే అత్యధిక ప్రాధాన్యత కల్పిస్తూ వచ్చారు. దీంతో పలువురు సీనియర్ నాయకులు మరో గ్రూపుగా ఏర్పడి ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు దూరంగా ఉంటూ వస్తున్నారు. కొందరు శ్రీ గణేష్ తో టచ్ లో ఉన్నప్పటికీ అంతంత మాత్రంగానే ఉంటూ ఆయనపై ఉన్న అసమ్మతిని కొనసాగిస్తూ వచ్చారు. ఎట్టకేలకు కంటోన్మెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఒకే వేదికపై దర్శనమివ్వడంతో కాంగ్రెస్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో బలమైన నాయకత్వం కలిగి ఉందన్నట్లుగా కనిపించింది. నెలల తరబడి దూరంగా ఉన్న నాయకులు సైతం స్టేజ్పై ఆసీనులై కార్యక్రమాలను వీక్షిస్తూ ఎంజాయ్ చేశారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ సైతం కార్యక్రమానికి హాజరైన సీనియర్ నాయకులను, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులను పలకరిస్తూ వారితో ముచ్చటిస్తూ ఉత్సాహంగా కనిపించారు. సీనియర్ నాయకులకి ఎమ్మెల్యేతో తెగ ముచ్చటిస్తూ తమ మధ్య పంతాలు లేవు, విభేదాలు లేవు, అందరం ఒక్కటే అన్నట్లుగా కనిపించారు. దగ్గర ఉండి మరీ కార్యక్రమానికి హాజరైన నాయకులను భోజనశాలకు తీసుకెళ్లి మరీ శ్రీ గణేష్ మర్యాదలు చేశారు.
మహిళా దినోత్సవం రోజు కనిపించిన దృశ్యాలు కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎప్పటికీ ఇలాగే కలిసిమెలిసి ఉంటే రానున్న ఎన్నికల్లో కంటోన్మెంట్లో కాంగ్రెస్కు తిరుగుండదు. సీనియర్లు, జూనియర్లు, ఆ వర్గం ఈ వర్గం అంటూ ఎవరికి వారే పంతాలతో ముందుకెళ్తుండడంతో ఎమ్మెల్యే శ్రీగణేష్ సైతం పట్టి పట్టనట్లుగా వ్యవహరిస్తూ వస్తున్నారనే విమర్శలు లేకపోలేదు. ఎట్టకేలకు నాయకులంతా కలిసిమెలిసి కార్యక్రమంలో పాల్గొనడంతో కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం కనిపించింది. నాయకులంతా ఇలాగే కలిసిమెలిసి ఉంటారా లేక ఎవరి దారి వారిదే అన్నట్లుగా వ్యవహరిస్తారో వేచి చూడాల్సిందే. ఎప్పుడూ చలాకీగా ఉంటూ నవ్వుతో సమాధానం చెప్తూ ఎంతో మంది మహిళలకు స్ఫూర్తిగా నిలుస్తున్న బానుక నర్మద మల్లికార్జున్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. కంటోన్మెంట్ బోర్డు మొదటి మహిళా నామినేటెడ్ సభ్యురాలుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న బానుక నర్మద మల్లికార్జున్ గారికి అభినందనలు. మీ సారథ్యంలో కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి పథంలో దూసుకెళ్లాలని ఆకాంక్షిస్తూ జయప్రకాష్, కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు.
భారతదేశంలో అతిపెద్ద కంటోన్మెంట్ గా ప్రసిద్ధిగాంచిన secunderabad contonment బోర్డుకు నామినేటెడ్ సభ్యురాలుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న డైనమిక్ మహిళా నాయకురాలు బానుక నర్మదా మల్లికార్జున్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ సారథ్యంలో కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి పథంలో దూసుకెళ్లాలని ఆకాంక్షిస్తూ ఇదే స్ఫూర్తితో ముందుకు సాగుతూ పార్టీ బలోపేతంలో కీలక పాత్ర పోషించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆకుల నగేష్, కంటోన్మెంట్ బీజేపీ సీనియర్ నాయకుడు.
అనారోగ్యంతో ఇంటికి పరిమితమైన వైద్యుడు శంకర్రావును తెలంగాణ టీడీపీ నేతలు పరామర్శించారు. ఎంతో మంది నిరుపేదలకు వైద్యాన్ని అందించి మంచి పేరును ఆయన సంపాదించుకోగా ప్రస్తుతం అనారోగ్యంతో బాధపడుతున్నారు. విషయం తెలుసుకున్న టీడీపీ నేతలు ఆయనను పరామర్శించి ఆరోగ్య పరిస్థితులను అడిగి తెలుసుకోవడంతో పాటు తామంతా ఎల్లప్పుడూ తోడుగా ఉంటామని, ఎటువంటి సహాయం కావాల్సినా తాము తోడుగా నిలుస్తామంటూ తెలియజేశారు. పరామర్శలో టీడీపీ రాష్ట్ర నాయకురాలు గడ్డి పద్మావతి, మల్కాజ్గిరి పార్లమెంట్ అడక్ కమిటీ సభ్యుడు శ్రీనివాస్, మాజీ సెన్సార్ బోర్డు మెంబర్ టిఎన్ నరహరితో పాటు పలువురు పాల్గొన్నారు.
అందరికి మంచి చేసే వాళ్ళని ఎప్పుడు భగవంతుడు ఇంకా నాలుగు కాలాలు మంచిగా చూస్తాడు.
మీరు చేసిన సేవలు
ప్రజలకు ఉపయోగపడే మనిషి మీరు.
బోయిన్పల్లి కూరగాయల మార్కెట్ నూతన కమిటీ సభ్యుల విజ్ఞప్తి మేరకు బోయిన్పల్లి మార్కెట్లో పర్యటించిన సీఓ మధుకర్ నాయక్ నీటి సమస్యను పరిష్కరించేందుకు కమిటీ సభ్యులకు హామీ ఇచ్చారు. బోయిన్పల్లి మార్కెట్కు మంచినీటి సరఫరా కొరకు పైప్లైన్ ఏర్పాటు చేయనున్నట్లు C E O Madhukar Naik, Boinpally market chairman Anand Babu, vice chairman D B Devender, committee సభ్యులతో పాటు వ్యాపార సంస్థల అసోసియేషన్ సభ్యులకు హామీ ఇచ్చారు. సీఈఓ ఆదేశాలతో cantonment board water works superintendent engineer Raj Kumar మంగళవారం బోయిన్పల్లి మార్కెట్ను సందర్శించారు. వ్యాపారులతో కలిసి పైప్లైన్ ఏర్పాటు కొరకు చర్చించారు. బోయిన్పల్లి మార్కెట్కు నూతన పైప్లైన్ ఏర్పాటు చేసి నీటి సరఫరా చేసేలా సన్నాహాలను బోర్డు వాటర్ వర్క్స్ అధికారులు ప్రారంభించారు. రాజ్ కుమార్ తో పాటు శశాంక్లు బోయిన్పల్లి మార్కెట్లో పర్యటించి పైప్లైన్ ఏర్పాటు కొరకు రూట్ మ్యాప్ ను పరిశీలించారు. త్వరలో పనులు ప్రారంభించేందుకు అధికారులు సిద్దమయ్యారు.
ఇవ్వాలి.
అప్ అండ్ డౌన్ అట్లే అట్లా ఏం లేదు మా.
ఇక్కడ ఉన్న వాళ్ళకి అక్కడ లేవు.
కంటోన్మెంట్ ఐదో వార్డు జ్యోతి కాలనీ వాసులతో cantonment board water work superintendent engineer Raj Kumar, A E శశాంక్లు సమావేశమయ్యారు. స్థానికంగా నెలకొన్న మంచినీటి సమస్యతో పాటు పలు సమస్యలను కాలనీ అసోసియేషన్ వాసులు వాటర్ వర్క్స్ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. మంచినీటి మెరుగుదల కొరకు నూతన పైప్లైన్తో పాటు నీటి బకాయిలపై water works superintendent Raj Kumar colony association వాసులకు పలు సలహాలు, సూచనలు అందజేశారు. నూతన పైప్లైన్ ఏర్పాటు కొరకు ఛార్జీలు చెల్లించుకోవాలని సూచించారు. పెండింగ్ లో ఉన్న బకాయిలు చెల్లించాలని రాజ్ కుమార్ కోరారు.
Uh, that project was done. At that time, uh, colony only paid the entire amount, I guess. And we contributed a little bit less. I
Cantonment బోర్డులో చరిత్ర సృష్టిస్తూ తొలి మహిళా నామినేటెడ్ సభ్యురాలుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న బానుక నర్మదా మల్లికార్జున్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ సారథ్యంలో కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి పథంలో దూసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదే స్ఫూర్తితో ముందుకు సాగుతూ కంటోన్మెంట్ లో బీజేపీని మరింత బలోపేతం చేయాలని ఆకాంక్షిస్తూ మీ బిఎన్ శ్రీనివాస్, బీజేపీ మహంకాళి జిల్లా spokesperson. Secunderabad cantonment board nominated సభ్యురాలుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న డైనమిక్ నాయకురాలు బానుక నర్మదా మల్లికార్జున్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ సారథ్యంలో కంటోన్మెంట్ ఆరో వార్డ్ మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, బోర్డు నామినేటెడ్ సభ్యురాలుగా ఎంతో మంది మహిళలకు ఆదర్శంగా నిలుస్తున్న మీకు అన్ని విజయాలే చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు మీ శ్రేయభిలాషులు, కంటోన్మెంట్ ఆరో వార్డ్.
ఆ మహిళా నేతలు ఎందులో తగ్గటం లేదు. పరిస్థితులను ముందుగానే గుర్తించి అధికారులకు తెలియజెప్పడంతో పాటు సొంత నిధులు లేకపోయినా అధికారులతో కొట్లాడి అభివృద్ధి పనులు మాత్రం యథావిధిగా కొనసాగేలా కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ముందుకు సాగుతున్నారు. మోండా డివిజన్లోని కుమ్మరిగూడలో గత కొద్ది రోజులుగా రోడ్ల పరిస్థితి అధ్వానంగా మారింది. దీంతో పరిస్థితిని జీహెచ్ఎంసీ అధికారులకు తెలియజెప్పడంతో కొంతం దీపిక సక్సెస్ కాగా నేడు జీహెచ్ఎంసీ ఇంజనీర్ల రాకతో వారితో కలిసి పర్యటన చేపట్టారు. ఏఈ చంద్రశేఖర్, ఫీల్డ్ ఆఫీసర్ హరితో కలిసి కుమ్మరిగూడలో పర్యటించడంతో పాటు పాడైన రోడ్ల స్థానంలో నూతన రోడ్లు వేసేలా మెజర్మెంట్ సేకరించారు. త్వరితగతిన పనులు పూర్తయ్యేలా చూడాలంటూ అధికారులకు విన్నవించారు. పర్యటనలో డివిజన్ అధ్యక్షుడు జితేందర్, ప్రశాంత్, అమర్, విజయ్, రాహుల్తో పాటు పలువురు పాల్గొన్నారు. ప్రమాణ స్వీకారానికి రేపటి తేదీ ఖరారు కావడంతో ఇక ఏర్పాట్లపై బీజేపీ శ్రేణులు సమావేశమయ్యారు. వార్డు అధ్యక్షులతో పాటు సీనియర్, జూనియర్ నాయకులతో కలిసి భావనా కాలనీలోని భానుకా నివాసంలో ప్రిపరేటరీ మీటింగ్ నిర్వహించారు. రేపు భారీ ర్యాలీ నిర్వహించేలా, బీజేపీ శ్రేణులు హాజరయ్యేలా కార్యక్రమం నిర్వహించేలా ఏర్పాట్లపై సమీక్షా సమావేశం నిర్వహించడంతో పాటు వచ్చే అతిథులకు సరియైన రీతిలో ఆహ్వానం అందించడంతో కార్యక్రమం విజయవంతంపై సమావేశం కొనసాగింది. నామినేట్ మెంబర్ బానికా నర్మదా మల్లికార్జున్ సారథ్యంలో సీనియర్ నాయకుల అధ్యక్షతన సమావేశం నిర్వహించగా ఎటువంటి పొరపాట్లు కానీ ఇబ్బందులు కానీ కలగకుండా ప్రమాణ స్వీకార మహోత్సవం విజయవంతం చేసే దిశగా ఆలోచన చేశారు. ఉదయం భారీ ర్యాలీగా కంటోన్మెంట్ బోర్డు చేరుకోవడంతో పాటు అనంతరం బోర్డులో ప్రమాణ స్వీకారం అనంతరం పలు కార్యక్రమాలు నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నారు.
కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న భానుక నర్మదా మల్లికార్జున్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. పలు సేవా కార్యక్రమాలతో మహిళా సాధికారత కొరకు కృషి చేస్తున్న భానుక నర్మదా మల్లికార్జున్ రాజకీయంగా మరింతగా ఎదగాలని ఆకాంక్షిస్తూ కంటోన్మెంట్ బోర్డు మహిళా నామినేటెడ్ సభ్యురాలుగా నియమితులవ్వడం ఎంతో మంది మహిళలకు స్ఫూర్తిదాయకం. శుభాకాంక్షలు తెలుపుతున్న వారు వర్ధమాన్ మహిళా మండలి, కోర ఆనంద్ భవన్.
నేను మాటలు చెప్పే ఎమ్మెల్యేని కాదు, ఏది ఉన్నా ముక్కుసూటిగా చెప్పడం నాకు అలవాటు. మీ ముందే అధికారులకు ఫోన్ చేసి సమస్యలను వివరిస్తున్నా, పనులు చేయాలని ఆదేశాలు జారీ చేస్తున్నా. పేదవారి పక్షాన నిలబడి మంచి ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకోవాలన్నదే నా లక్ష్యమంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ బస్తీవాసులకు తెలియజేశారు.
వీళ్ళకు కూడా మన fifty eight fifty nine G O కింద అప్పుడు అప్లికేషన్ పెట్టారంట. మళ్ళీ వీళ్ళది ఏందో ఇష్యూ కనుక్కున్నా.
కంటోన్మెంట్ ఆరో వార్డు బోయినపల్లి అంబేద్కర్ నగర్ బస్తీలో మంగళవారం పర్యటించారు. వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల బాలరాజ్, సీనియర్ నాయకుడు అజయ్లతో కలిసి అంబేద్కర్ నగర్లో పర్యటిస్తూ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఆరో వార్డు అంబేద్కర్ నగర్ వాసులు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకున్న శ్రీ గణేష్ వెను వెంటనే సంబంధిత అధికారులతో బస్తీవాసుల సమక్షంలో మాట్లాడి వారి సమస్యలను పరిష్కరించాలంటూ విజ్ఞప్తి చేశారు. అంబేద్కర్ నగర్లో ఇళ్ల పట్టాలు, డ్రైనేజీ సమస్య, సీసీ రోడ్లు తదితర సమస్యలు నెలకొన్నాయని బస్తీవాసులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లడంతో రెవెన్యూ శాఖ అధికారుల దృష్టికి వెంటనే తీసుకెళ్లారు. అంబేద్కర్ నగర్ ప్రాంతం బోయినపల్లి పోలీస్ స్టేషన్తో పాటు అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుండడంతో తమ పరిధి కాదంటే తమ పరిధి కాదంటూ ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ బస్తీవాసులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లడంతో బేగంపేట ఏసీపీతో ఫోన్లో మాట్లాడి అంబేద్కర్ నగర్ ప్రాంతాన్ని బోయినపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోకి వచ్చేలా చూడాలని పోలీస్ ఉన్నతాధికారులకు ప్రతిపాదన పెట్టాలని అధికారులకు సూచించారు. అంబేద్కర్ నగర్ స్థల వివాదంతో పలు సమస్యల పరిష్కారానికి నోచుకోవడం లేదని, వీలైనంత వరకు తమ సహాయ సహకారాలు అందుతాయని బస్తీవాసులకు హామీ ఇచ్చారు. బస్తీ నాయకులు సైదులతో పాటు పలువురు పాల్గొన్నారు.
అయితే ఇప్పుడు నేను మీకు ఇంకో విషయం చెప్తున్నాను, అందరి ముందే నేను స్పీకర్లు ఉన్నా ఆ కేసు ఆ కేసులు ఎప్పుడు తీరుతూ ఏమైతే మీకు తెలుసుగా, సుప్రీంకోర్టు దాకా పోతారు. ఆ కేసులు కాదు, వీళ్ళు పోరు. ఎట్లకైనా రాష్ట్ర ప్రభుత్వం యాజ్ ఎమ్మెల్యేగా నేను బాధ్యత తీసుకున్నా, వీళ్ళందరికీ మనం మేము చేయాల్సిన హెల్ప్ చేయాలి.
భారతదేశంలోని కంటోన్మెంట్లలో తొలి మహిళా నామినేటెడ్ సభ్యురాలుగా నియమితురాలైన ఎంతో మంది మహిళలకు స్ఫూర్తిగా నిలిచిన భానుక నర్మదా మల్లికార్జున్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. బోర్డు నామినేటెడ్ మహిళా సభ్యురాలుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న భానుక నర్మదా మల్లికార్జున్ గారికి అభినందనలు. ఎల్లవేళలా మహిళలకు సహాయ సహకారంగా నిలవాలని కోరుకుంటూ సత్కార్ సేవా మిషన్ secunderabad.
మా కాషాయ అభ్యర్థి గెలిస్తే నీకు మొక్కిన మొక్కులు సమర్పించుకుంటాం అంటూ ఆనాడు రెండో వార్డు బీజేపీ నేతలు మొక్కుకున్నారు. వారి కోరిన విధంగా అమ్మవారు కరుణించి ఈటలను భారీ మెజార్టీతో గెలిపించడంతో మొక్కిన మొక్కును నేడు అమ్మవారి ఆలయంలో బీజేపీ నేతలు తీర్చుకున్నారు. గత ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా ఈటల రాజేందర్, ఎమ్మెల్యే అభ్యర్థిగా వంశతిలక్లు పోటీ చేయగా తమ అభ్యర్థులుగా గెలవాలంటూ అమ్మవారికి నేతలు ముడుపులు కట్టారు. వారి కోరిక ప్రకారం అమ్మవారు కరుణించి ఎంపీగా ఈటలను గెలిపించడంతో నేడు రెండో వార్డు మార్గదర్శి కాలనీలోని నల్లపోచమ్మ ఆలయంలో అమ్మవారికి గంటలను బీజేపీ నేతలు సమర్పించారు. అమ్మవారికి మొక్కిన ప్రకారం రెండు గంటలను సమర్పించడం జరిగిందని స్థానిక బీజేపీ నాయకుడు మాదారపు అశోక్ తెలిపారు. కార్యక్రమంలో చిట్టిబాబు, మల్లేష్, బాలరాజు, లక్ష్మణ్, బాబు, శ్రీనివాస్, శివ, వెంకటేష్, ప్రభు, శేఖర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మాది కాంగ్రెస్ పార్టీ, మాకు కుల మతాల పట్టింపు లేదు, మా పార్టీకి అందరూ సమానులే అంటూ తలపై టోపీ ధరించి నమాజ్లో పాల్గొనడంతో పాటు వారితో కలిసి ఇఫ్తార్ విందు చేస్తూ తన గుర్తింపును మరింతగా పదిలం చేసుకుంటూ Secunderabad Congress party incharge Addam Santosh Kumar ముందుకు సాగారు. secunderabad నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆహ్వానం అందితే చాలు ప్రతి కార్యక్రమంలో మేము అంటూ తండ్రి కొడుకు పాల్గొని అదరగొట్టేస్తున్నారు. ప్రతి ఒక్కరిని ఆలింగనం చేసుకుని వారి సాంప్రదాయంలోని రంజాన్ శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు అందరికీ రంజాన్ మాస శుభాకాంక్షలు అంటూ తెలియజేశారు. secunderabad నఫీస్ గార్డెన్లో పర్వేజ్ బాయ్ ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో ముఖ్య అతిథిగా Congress party contested M L A Addam Santosh Kumar, N S U I vice president Addam Srujan కుమార్లు పాల్గొన్నారు. నమాజ్ అనంతరం వారి సాంప్రదాయంలోని ఇఫ్తార్ విందుకు హాజరు కావడంతో పాటు ఇఫ్తార్ విందును మైనార్టీలకు అందించారు. వారితో కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొనడంతో పాటు అన్ని మతాలు సమాన ప్రాధాన్యత అందించే పార్టీ కాంగ్రెస్ పార్టీ మాత్రమేనంటూ తెలియజేశారు. కార్యక్రమంలో అమర్నాథ్ గౌడ్, బ్రహ్మాజీ, గణేష్ యాదవ్, కిషోర్, రవిశంకర్, శేఖర్తో పాటు పలువురు మైనార్టీ నాయకులు పాల్గొన్నారు. ఆమె కంటెస్టెడ్ కార్పొరేటర్. ఏ పండుగ వచ్చినా ప్రజలతో మమేకమవుతూ కార్యక్రమాలు నిర్వహించడంలో దిట్ట. మామ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అయితే కోడలు కంటెస్టెడ్ కార్పొరేటర్ కాగా ఇక ప్రజల్లో మరింత గుర్తింపును దక్కించుకొని పదవుల్లో ఉన్నా లేకున్నా ప్రజలతోనే మా ప్రయాణం అంటూ ముందుకు సాగుతున్నారు. అందులో భాగంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను సీతాఫల్ మండి డివిజన్ మధురానగర్లోని తమ బీజేపీ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. కంటెస్టెడ్ కార్పొరేటర్ మేకల కీర్తి హర్షకిరణ్ అధ్యక్షతన కంటెస్టెడ్ ఎమ్మెల్యే క్యాండిడేట్ సారంగపాణి సారథ్యంలో కాషాయ పార్టీ మహిళా నేతలను అతిథిగా ఆహ్వానించి స్థానిక మహిళా మనులను భాగస్వాములు చేసి అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను నిర్వహించారు. మహిళల కోసం ప్రత్యేకంగా పలు విభాగాల్లో పోటీలతో పాటు ఆటలను సైతం నిర్వహించి ఓడినా గెలిచినా స్త్రీశక్తికి ఏమాత్రం ఎదురులేదంటూ అతిథుల చేతుల మీదుగా బహుమతులను ప్రదానం చేశారు. ముఖ్య అతిథులుగా మహంకాళి జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు అనిత, రాష్ట్ర పార్టీ నాయకురాలు లక్ష్మీ పద్మజ పాల్గొనగా వారి చేతుల మీదుగా బహుమతులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శానిటేషన్ విభాగంలో సేవలు అందించి నిత్యం శుభ్రతకు ప్రాధాన్యతనిచ్చే శానిటేషన్ కార్మికులను సన్మానించి వారికి అరుదైన గౌరవాన్ని అందించగా వారందించిన సన్మానంపై కార్మికులు సంతోషం వ్యక్తం చేశారు. కుటుంబాన్ని నడిపించడంతో పాటు ఈనాటి కాలంలో పురుషులతో సమానంగా స్త్రీశక్తి కూడా ఉద్యోగాలు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారని, నాటి నుంచి నేటి వరకు కూడా స్త్రీ ఓ దేవతలా పూజించబడుతుందంటూ కంటెస్టెడ్ కార్పొరేటర్ మేకల కీర్తి హర్షకిరణ్ తెలియజేశారు. కార్యక్రమంలో అనుష, నాగమల్లీశ్వరి, సరోజ, మంజుల, కళావతి, భానుమతితో పాటు పలువురు పాల్గొన్నారు.
చేతికల వృత్తుల వారు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అందిస్తున్న పథకాల్ని వినియోగించుకోవాలని, అందుకోసం తమ కార్యాలయంను సంప్రదించాలంటూ రామ్ గోపాల్పేట డివిజన్ కార్పొరేటర్ చీర సుచిత్ర శ్రీకాంత్ దంపతులు కోరారు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజనలో భాగంగా పదహారు విభాగాల చేతికల వృత్తులపై నేడు రామ్ గోపాల్పేటలో కార్పొరేటర్ కార్యాలయంలో ప్రత్యేక క్యాంపును ఏర్పాటు చేశారు. అర్హులైన వారందరి వివరాలు తీసుకోవడంతో పాటు విశ్వకర్మ యోజన పథకం ద్వారా కేంద్రం సహకారం అందిస్తుందని తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఉన్న పలు పథకాలపై అవగాహన కల్పించేలా ప్రత్యేక క్యాంపులు ఏర్పాటు చేయడం జరుగుతుందని, అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలంటూ చీర సుచిత్ర శ్రీకాంత్ కోరారు. తెలుగు రాష్ట్రాలలో ప్రజాప్రతినిధులతో మంచి సంబంధాలు కలిగి ఉన్న నాయకుడిగా బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్గా ప్రత్యేక గుర్తింపు ఉంది. అదే గుర్తింపు ఆయనను తిరుమల తిరుపతి దేవస్థానంలో బ్రేక్ దర్శనానికి అవకాశాన్ని కల్పించింది. తెలంగాణ రాష్ట్రం నుండి మంత్రులు, ఎమ్మెల్యేల ప్రతిపాదనకు అంతగా ప్రాధాన్యత దక్కడం లేదు. తనకు ఉన్న పరిచయాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సిఫార్సుతో వీఐపీ దర్శనం చేసుకుని ఆ భగవంతుని సేవందుకు ముప్పిడి గోపాల్ ఆయన టీం సభ్యులు పాత్రులయ్యారు. గురువు గారి వెంట ఆయన శిష్యులు తిరుమల తిరుపతికి పయనమై వీఐపీ దర్శనంలో స్వామివారిని దర్శించుకుని భక్తి పారవశ్యంలో మునిగి తేలారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని ముప్పిడి గోపాల్ సతీ సమేతంగా దర్శించుకున్నారు. ఆయనతో పాటు శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానం ధర్మకర్త నరేష్ టీం సభ్యులు స్వామివారిని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. తిరుమల దర్శనం అనంతరం శ్రీకాళహస్తి దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పాటిగడ్డగిరి వేణుగోపాల్ రెడ్డి, నాగరాజ్, శ్రీకాంత్, శేఖర్, లడ్డు, హర్షవర్ధన్తో పాటు పలువురు ముప్పిడి గోపాల్ వెంట తీర్థయాత్రలకు పయనమయ్యారు. ఆ స్వామివారి అనుగ్రహంతో తెలుగు రాష్ట్రాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవడం జరిగిందని ముప్పిడి గోపాల్ తెలిపారు. తిరుపతిలో వీఐపీ దర్శనం దొరకడం తమ అదృష్టమని నరేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
రాష్ట్ర ప్రజలకు ఎంతో సౌకర్యం కలిగించిండు. ముఖ్యంగా భోజనం కూడా చాలా బాగా టేస్ట్గా ఇచ్చిండు. కాబట్టి ఆయనకు కూడా భగవంతుడు శక్తినిచ్చి, ధైర్యాన్ని ఇచ్చి రాష్ట్ర ప్రజలందరినీ సుఖశాంతితో ఉండాలని కోరుకుంటున్నాను.
బీఆర్ఎస్ యూత్ నాయకుడు జోడీ బ్రదర్ సంతోష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. అంబేద్కర్ నగర్లో సోమవారం రాత్రి సంతోష్ జన్మదిన వేడుకల్లో పలువురు సీనియర్ నాయకులు ఘనంగా నిర్వహించారు. నాలుగో వార్డుకు చెందిన సీనియర్ నాయకుడు ఏఎల్ ఆనంద్ ఆధ్వర్యంలో అంబేద్కర్ నగర్లో జోడీ బ్రదర్స్ సంతోష్ తో కేక్ కట్ చేయించి పుట్టినరోజు వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంతోష్ తన జన్మదిన వేడుకలు నిర్వహించిన ఏఎల్ ఆనంద్ తో పాటు పలువురికి కృతజ్ఞతలు తెలిపారు. బర్త్డే బాయ్ శశికుమార్ కు పలువురు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న శిష్యుడిగా ఉన్న శశికుమార్ ఉదయం జంపన్న ఆశీర్వచనాలు తీసుకున్న అనంతరం జంపన్నతో కలిసి లీ ప్యాలెస్ లో జరిగిన మహిళా దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ శశికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వరప్రసాద్, పవన్ కుమార్ తో పాటు పలువురు శశికుమార్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయగా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలంటూ జంపన్న దీవెనలందించారు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.